అనంతపురం జిల్లా రాయదుర్గం మున్సిపల్ కార్యాలయంలో రిపబ్లిక్ డే దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి, వైకాపా సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి.
డెబ్బై ఐదు సంవత్సరం రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. ఇది నలభై నైన్టీన్ ఫార్టీ సెవెన్లో స్వరాజ్యం వస్తే నైన్టీన్ ఫిఫ్టీ జనవరి ఇరవై ఆరో తారీఖు రాజ్యాంగ ప్రకారం ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం మన ఇండియా. అటువంటి రాజ్యాంగాన్ని తీసుకొచ్చినట్టు అంబేద్కర్ గారికి, రాజ్యాంగ అంబేద్కర్ గారికి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా మన స్వాతంత్ర పోరాటంతో వారందరూ కూడా వాళ్ళ యొక్క కృతజ్ఞతలు తెలుపుతూ, ఈరోజు ముఖ్యంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత డెబ్బై సంవత్సరాలైంది. మన దేశం ఎన్నో రకాలుగా అభివృద్ధి చెందుతూ ఉంటుంది. వాళ్ళు ఇండియా వాళ్ళు ముందు ఇండియా నుంచి పోయి బ్రిటిష్ వాళ్ళు పోయేటప్పుడు ఏం చెప్తారంటే, వీళ్ళకి ఏం చేత కాదు, పరిపాలించక రాదు, అంతా ఎలకలు పట్టేవాళ్ళు అని చెప్తా ఉంటారు. ఎంత ఎలకలు పట్టేవాళ్ళు, పాములు పట్టేవాళ్ళు, పాములు పట్టేవాళ్ళు, పాములు పట్టేవాళ్ళు చెప్తా ఉంటే అటువంటి పొజిషన్లో మన ఇండియా ప్రపంచాన్ని మౌస్ అనేది కదా, కంప్యూటర్ మౌస్తో ప్రపంచాన్ని నడుపుతున్న పరిస్థితి మనం ఉన్నాం. ఎంతోమంది దాదాపు ఇరవై నాలుగు ఎంఎన్సీ కంపెనీలు ఉంటే దాంట్లో పద్దెనిమిది మంది మన ఇండియన్స్ సీఈఓలుగా ఉన్నారు. కాబట్టి ప్రపంచంలోనే అతి అతి ముఖ్యమైన మేధావులంతా మన మన దేశంలోనే ఉన్నారు. కాబట్టి.
ప్రపంచంలోనే ఉండే పెద్ద కంపెనీలకి మన వాళ్ళందరూ కూడా సీఈఓలు ఉన్నారనేది సంతోషమే. కానీ అది మన దేశానికి ఒకవైపు నష్టాన్ని కూడా చేకూరుస్తూ ఉంది. మన స్కూల్లో చదివి మన ప్రభుత్వ ప్రభుత్వానికి చెందిన అన్ని సౌకర్యాలను కూడా అనుభవించి అందరూ కూడా ఎక్కువ జీతాల కోసమో మంచి జీవితాని కోసమో అందరూ దేశాన్ని వదిలిపెట్టిపోతూ ఉంటే మనల్ని ఎవరు కాపాడాలి? కాబట్టి నిజంగా కూడా మన దేశంలో చదివిని మన దేశాని కోసం ఎవరైతే పాటుపడుతున్నారో వాళ్ళు నిజమైన దేశభక్తులు అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా పరిస్థితులు చూస్తుంటే India is a rich country with where Indians are poor అని చెప్తారు. మన భారతదేశం చాలా చాలా సుసంపన్నమైన దేశమే, కానీ భారతీయుల్లో చాలా మంది ఈ రోజు కూడా పేదరికంతో ఉన్నారు. అది పోవాలంటే ఇంకా చాలా కాలం పడుతుంది అనేటువంటి విషయాన్ని మనం అందరూ కూడా ఒప్పుకోవాల్సి వస్తా ఉంది. ఒకవైపు ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన శ్రీమంతులు మన దగ్గరే ఉన్నారు, తినడానికి అన్నం లేని బీదవాళ్ళు కూడా మన దగ్గరే ఉన్నారు. కాబట్టి అది పోవాలంటే కూడా అందరం కూడా పెద్ద మనసుతో మనము ఆలోచన చేయాలి. ఉన్నవాడు లేనా లేనివాడు అనేటువంటి ఈ వ్యత్యాసం అనేది పోవడానికి మనమందరూ కూడా కృషి చేయాలి. అదేవిధంగా దేశం నాకేం చేసింది అని కాకుండా ఈ దేశానికి మనవంతుగా మనం ఏం చేయగలుగుతాము అనేటువంటి విషయాన్ని మనమందరూ ఆలోచన చేస్తే నిజంగా దేశభక్తిని చాటుకున్నట్టే అని చెప్పి ఈ సందర్భంగా కూడా మీ అందరికీ కూడా చెప్తున్నా. నేను ఐదు సంవత్సరాల ఎమ్మెల్యే కాలంలో ఇది చివరి రిపబ్లిక్ డే ఈ సందర్భంగా రెండు మాటలు కూడా చెప్తూ ఉన్నా. రాయదుర్గం మున్సిపాలిటీకి డిసెంబర్ ఇరవై ఏడున ఇరవై కోట్ల రూపాయల గ్రాంట్ను తీసుకురావడం జరిగింది. వెంటనే టెండర్ పిలవాలనుకున్నాం, కానీ ఈ లోపల కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చినాయి, ఆ మీకు అందరికి కూడా తెలుసు. కాబట్టి దాన్ని తర్వాత ఎవరు ఉన్నా కూడా ఆ ఇరవై కోట్లతో అందరూ కూడా, ఎందుకంటే చూసి దరిదాపు రెండు వందల వీధి లైట్లు కూడా మా సొంత డబ్బులతో కూడా తీసుకొచ్చి ఈ రాయదుర్గంలో అందరి కౌన్సిలర్స్ కూడా లైట్లు ఇచ్చి మేము వార్డులలో వేసుకోండి అని చెప్పి, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి దగ్గర మాట్లాడి ఒక టీఎంసీ నీళ్లు ఎక్స్ట్రా తీసుకొని ఇంకా కొద్ది రోజులు నీళ్లు కూడా ఎక్కువ వచ్చే విధంగా చేసి ఆ నీళ్లు కూడా చివరి దాకా కూడా చివరి దాకా కూడా ఒక్క కొంచెం కూడా గ్యాప్ లేకుండా సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ని నింపినాం. అదేవిధంగా నలభై కోట్ల రూపాయలతోటి ముప్పై తొమ్మిది గ్రామాలకి నీళ్లు లేకపోతే ఆ పండ్లు కూడా టెంకాయ కూడా కొట్టలే, పబ్లిసిటీ కూడా తీసుకోలే. పండ్లు ఎక్కడ చూసినా కూడా పైప్ లైన్లు అన్నీ వేస్తూ ఉన్నారు. నలభై కోట్ల రూపాయలతోటి ఆ పని కూడా నేను చేయించడం జరిగింది. ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే కూడా ఎవ్వరు కూడా చేయనంతగా నలభై ఏడు తారు రోడ్లని వేసుకున్నాము. సాక్షాత్తు ఎంపీ రంగయ్య గారే మన మీటింగ్లో కూడా చెప్పడం జరిగింది, నేను ఎంపీ సెగ్మెంట్లో ఎక్కడ కూడా ఇన్ని రోడ్లు వేయించుకోలేదని చెప్పేసి. మీ కళ్ళకి అన్ని దగ్గర కూడా కనబడతాయి, తారు రోడ్లు వేయించడం కూడా మన కళ్ళకి కనబడతా ఉంది. కాబట్టి ఒక ఎమ్మెల్యేగా రాయదుర్గం ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఎప్పుడు కూడా నేను సద్వినియోగం చేసుకోవడం జరిగింది. కరోనా టైంలో ఎట్టెట్ల వాళ్ళు కూడా పారిపోయినారు, ఎలాంటి ఎలాంటి వాళ్ళు కూడా పారిపోయినారు. కరోనా అంటే అందరూ భయపడి పారిపోయినారు. కానీ నేను కానీ నా భార్య కానీ మిగతా కొంతమంది మిత్రులు కానీ రా టోటల్గా ఇక్కడే ఉండి ఒక లోడ్ శానిటైజర్ చాలా మందికి తెలీదు, ఒక లోడ్ శానిటైజర్ తెప్పించి పంచడం జరిగింది. ఎమ్మెల్యేగా రాయదుర్గం ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని నేను ఉపయోగించుకున్నా. ఒక తల్లిలాగా రాయదుర్గము నాకు ఒక అవకాశం కల్పించింది. దానికి తగినట్టుగానే ఎవరు ఎక్కడైనా లెక్కలేసుకున్నా కూడా ఉమ్మడి అనంతపురం అంటే సత్యసాయి అనంతపురం రెండు జిల్లాల్లోన అతి ఎక్కువ పనులు చేసిండేది ఈ రాయదుర్గంలోనే విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. చాలా మందికి ఈ రోజులలో రకరకాల కారణాలతోటి కొంతమంది దూరం అయి ఉండొచ్చు, దూరం కావచ్చు, లేదా కొంతమంది నా పైన వ్యతిరేకంగా ఉండి ఉండవచ్చు. కానీ తర్వాత రోజులలో తెలుస్తుంది. ఉన్నప్పుడు మనిషి విలువ తెలియదు చాలా మందికి, మనిషి లేనప్పుడు నా విలువ ఏంటో తెలుస్తుంది.
ఈ రోజు ఎన్నైతే శాంక్షన్ అయ్యి ఉన్నాయో వర్కులు, ఆ శాంక్షన్ అయ్యి ఉండే వర్కులన్నీ గిన చేసేస్తే రాయదుర్గంలో వేయడానికి రోడ్డు ఉండదు. రూట్లో కూడా కొన్ని స్కీమ్స్ పైకి పోయినాయి. ఇంకొక పదహైదు కోట్ల రూపాయలు రాయదుర్గం మున్సిపాలిటీకి అడుగున్నాను. ఇప్పుడు పోయి ఇంకా అడిగే పరిస్థితిలో లేని విధంగా వచ్చినాను. ఒకసారి స్వాతంత్ర సమర యోధులకి, ఈ గణతంత్రాన్ని కాపాడుతూ వచ్చినటువంటి మహావీరులకి, వాళ్ళందరికీ కూడా నివాళులు అర్పిస్తూ.